ఆంధ్రాగడ్డపై ఎదురులేని జేజమ్మా రాజీ లేని పోరమ ఆడి తప్పని మాటకై ఎదురీత నీదమ్మా అక్రమాల వేటకై స్వాగత బవితలేక బతుకులేక రగులుతుంది రాష్ట్రము బాధ్యతగా ముందుకొచ్చి ఇచ్చే అభయాస్తము అమ్మ ఆనవై దూసుకొచ్చిన బాణమై ఆంధ్రా దీపమై రాజన్న కొత్త రూపమై రూపమైర్మిలమ్మా నీ శక్తి ముందు శత్రుముళే నిలబలేరమ్మా శర్మిళమ్మా జన మే జే జు పలికే జేజమ్మా నమస్కారం ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి స్టేట్ లో ప్రతి రాష్ట్రంలో కూడా ఉగ్రవాదానికి ఏఐసిసి ఆదేశాల మేరకు ప్రతి రాష్ట్రంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీలు ఆర్గనైజ్ చేయడం జరిగింది మన రాష్ట్రంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈరోజు ప్రతి జిల్లాకు సంబంధించిన డిసిసి సిటీ ప్రెసిడెంట్స్తో సహా సీనియర్ ఎలాగో ఉన్నారు మా అందరం మేమందరము కూడా చనిపోయిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు ఆ కాల్పుల్లో ఉగ్రవాదానికి బలైపోయారు వారిలో ఒకరిని విశాఖపట్నంలో నిన్న నేను చూడటం జరిగింది ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది చంద్రమౌళి గారు ఆయననైతే ముఖం మీద తుపాకీ పెట్టి కాల్చడం జరిగింది ఆయన భార్యని కలిస్తే మేమేం పాపం చేశామమ్మా మాకెందుకు ఇలా జరిగింది అని చాలా బాధపడింది తను ఒక్కటే కాదు చనిపోయిన వాళ్ళందరి కుటుంబాలు కూడా సైట్ సీయింగ్ కోసం అని వెళ్ళిన వాళ్ళు లేకపోతే పిల్గ్రిమేజ్ కోసం వెళ్ళిన వాళ్ళు అలా టూరిస్ట్లుగా పిల్గ్రిమ్స్గా ఏ ఆయుధాలు లేకుండా సంతోషంగా వెళ్ళొద్దాము అని ఇంట్లో నుంచి బయలుదేరిన వాళ్ళు హఠాత్తుగా ఇంత ఘోరంగా ఇంత బ్రూటల్గా చాలామందికి హెడ్ మీద కాల్చారు ఇంత భయంకరంగా చనిపోయేసరికి ఏ ఒక్క కుటుంబం కూడా భరించలేకుండా ఉంది ఈరోజు దేశం మొత్తం ఆ కుటుంబాలకు అర్పిస్తుంది అంటే మన దేశం మీద జరిగిన ఈ దాడి ఎంత షాకింగ్గా ఎంత బ్రూటల్గా చేశారో ప్రపంచం అంతా కూడా చూస్తుంది మరి ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏమిటంటే ఇది మన దేశం మీద జరిగిన దాడి కానీ ఇదేదో ఒక దేశం మీద జరిగిన దాడి కా లా కాకుండా ఒక మతం మీద జరిగిన దాడి లాగా బీజేపీ ఆర్ఎస్ఎస్ దీన్ని పోర్ట్రే చేయాల్సి చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇది చాలా దురదృష్టకరం చనిపోయిన వారిలో చాలా మటుకు హిందువులు ఉన్నా కూడా గుర్తు పెట్టుకోవాలి ఒక ముస్లిం కూడా ఉన్నాడు ఆ చనిపోతున్న హిందువులను కాపాడే క్రమంలో ఆ ముస్లింని కాల్చడం జరిగింది ఇది ఒక మతం మీద జరిగిన దాడి కాదు ఇది భారతదేశం మీద జరిగిన దాడి కానీ బీజేపీకి సంబంధించిన మీడియా అయినా సోషల్ మీడియా అయినా ఇది ఒక మతం మీద జరిగిన దాడి లాగా సృష్టిస్తుంది ఇది చాలా దురదృష్టకరం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అష్యూరెన్స్ ఇస్తుంది ఉగ్రవాదం మీద పోరు జరగాల్సిందే భారతదేశం ఉగ్రవాదం తొక్కడానికి ఎంత స్ట్రిక్ట్ గా అనుసరించాల్నో అంత స్ట్రిక్ట్ గా చేయాల్సిన అవసరం ఉంది ఇది మళ్ళీ మళ్ళీ జరగడానికి వీల్లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ గైస్ థ్యాంక్ యూ అమ్మ